అందరికీ నమస్కారం అండి. జుట్టు పెరగాలంటే ఇంతకంటే మంచి చిట్కా ఎవ్వరూ చెప్పలేదండి. ఎందుకంటే ఈ చిట్కాతో జుట్టు బాగా పెరుగుతుంది, అలాగే జుట్టు రాలే సమస్య కూడా పోతుంది. అదేమిటో చూడాలంటే ఈ బామ్మ చిట్కాలో చూద్దాం రండి. ముందుగా కావలసిన పదార్థాలు వేపాకులు, వాటరు, కొబ్బరి నూనె. ముందుగా ఒక కప్పు మంచి వేపాకులు రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు వీటిని మిక్సీలో వేసి పేస్ట్లా తయారు చేసుకుందాం. కొద్దిగా వాటర్ వేసుకుందామండి. ఇప్పుడు ఈ పేస్ట్ని ఒక బౌల్లో తీసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఒక పావు కప్పు కొబ్బరి నూనె వేసుకుందాం. ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదండి వేపాకు పేస్ట్, అది రెండు స్పూన్లు వేసుకుందామండి కొబ్బరి నూనెలో. స్టవ్ను సిమ్ములోనే పెట్టి బాగా మరిగించుకోవాలండి. ఇలా ఎంతసేపు అనుకుంటున్నారా? కొబ్బరి నూనె గ్రీన్ కలర్ వచ్చే వరకు మరిగించుకోవాలండి. చూసారా, కొబ్బరి నూనె పచ్చగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని తీసుకొని చిన్న బౌల్లోకి వడకట్టుకుందాం. నేను బౌల్లో తీసుకున్నాను కదండి, మీరు ఏదైనా ఒక గ్లాస్ సీసాలో తీసుకొని స్టోర్ చేసి పెట్టుకోండి. మీరు తల కొబ్బరి నూనె పట్టిస్తారు కదండి, దానికి బదులుగా ఈ నూనె మీరు రాసుకోండి. మీ జుట్టు ఒక్క వారం రోజుల్లోనే బాగా పెరగటం మీరే చూస్తారండి. అలాగే నల్లగా దృఢంగా కూడా అవుతుందండి. జుట్టు పెరగటానికి మంచి చిట్కా అండి ఇది. ఎలాంటి జుట్టునైనా సరే బలంగా చేసి పెరిగేలా చేస్తుందండి. ఎందుకు అంటే అరటి పండులో అన్ని పోషకాలు ఉన్నాయండి. దీనివల్ల మీ జుట్టు రెండింతలు పెరుగుతుందండి. మరి అది ఎలాగో ఈ బామ్మ చిట్కాలో చూద్దామా? ముందుగా దీనికి కావలసిన పదార్థాలు అరటిపండు, తేనె, ఆముదం. ముందుగా రెండు అరటిపండ్లు తీసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ అరటిపండ్లు ముక్కల్ని మిక్సీలో వేసి పేస్ట్లా తయారు చేసుకుందామండి. ఇప్పుడు దీన్ని బౌల్లో తీసుకుందామండి. ఇప్పుడు ఈ పేస్ట్లో రెండు స్పూన్లు ఆముదం వేసుకుందాం.
అలాగే రెండు స్పూన్లు తేనె కూడా వేసుకుందాం. దీన్ని బాగా కలపాలండి. చూసారా, బాగా కలిసిపోయిందండి. ఇప్పుడు ఈ పేస్ట్ని మీ జుట్టుకి మాడుకి బాగా పట్టించాలండి. ఒక గంట సేపు ఉన్న తర్వాత తలస్నానం చేయండి. వారానికి ఒక్కసారి చొప్పున ఒక నెల రోజులు చేస్తే చాలు. అంతే, ఒక నెలలో మీ జుట్టు బాగా పెరుగుతుందండి. ఇది ఆడ మగ అనే తేడా లేకుండా అందరూ పాటించవచ్చు. మార్కెట్లో రకరకాల షాంపూలు దొరుకుతున్నాయి కదా, ఏది పడితే అది కొని వాడకండి. మీ జుట్టుకి సమస్యలు అక్కడి నుంచే మొదలవుతాయి. అసలు మన ఇంట్లోనే మనం మంచి ఆయుర్వేద షాంపూ తయారు చేసుకోవచ్చు కదా. మరి అది ఎలా తయారు చేసుకోవాలో ఈ బామ్మ చిట్కాలు చూద్దామా. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు ఉసిరికాయ పొడి, సీకాకాయ పొడి, కుంకుడుకాయ పొడి, అవిసె గింజల పొడి, వాటరు. కంగారు పడకండి, ఇవన్నీ ఆయుర్వేద షాపులో దొరికేయేనండి. ముందుగా ఒక బౌల్ తీసుకుందామండి. అందులో రెండు స్పూన్లు కుంకుడుకాయ పొడి వేసుకుందాం. రెండు స్పూన్లు ఉసిరికాయ పొడి వేసుకుందాం. అలాగే నాలుగు స్పూన్లు సికాకాయ పొడి వేసుకుందాం. అలాగే అవిసె గింజల పొడి నాలుగు స్పూన్లు వేసుకుందాం. ఇవన్నీ బాగా కలపాలండి. చూసారా, ఇలా బాగా కలపాలి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఒక గ్లాసు వాటర్ పోసుకోవాలండి. ఇప్పుడు ఈ కలిపిన పొడిని ఈ వాటర్లో వేసుకుందామండి. ఒక్క పది నిమిషాలు బాగా మరిగించాలండి. ఎలానంటే ఈ పోసిన మిశ్రమము గట్టిపడే వరకు మరిగించాలి. చూశారు కదా, అడుగంటకుండా గట్టిపడాలండి. ఇలా గట్టిపడ్డ దీన్ని ఒక బౌల్లో పోసుకుందాం. దీన్ని ఒక బాటిల్లో పోసి స్టోర్ చేసి పెట్టుకోండి. ఇదేనండి ఆయుర్వేద షాంపూ. ఇంతకంటే మంచి షాంపూ ఏ ఆయుర్వేద షాపుల్లోనూ దొరకదు. ఈ షాంపూతో మీరు తలస్నానం చేయండి. మీ జుట్టుకు ఎలాంటి సమస్యలు రాకుండా చేస్తుంది. అంతేకాకుండా మీ జుట్టు ఒత్తుగా బలంగా తయారవుతుందండి.
ఎన్నా పౌడర్ని ఎలా వాడాలో చాలామందికి తెలియటం లేదు. షాపుకి వెళ్ళామా, కలర్ వేయించుకున్నామా, పని అయిపోయింది అనుకుంటున్నారు. ఏది పడితే అది, ఎలా పడితే అలా తయారు చేసే కెమికల్స్ ప్రొడక్ట్స్ ఎందుకండి? అసలు మనం హెన్నాని ఎలా వేసుకోవాలో చూద్దామా? అయితే మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి మన బామ్మ చిట్కాలోకి. ముందుగా కావలసిన పదార్థాలు ఎగ్గు, ఎన్న, పెరుగు, వాటర్ అండి. ముందుగా హండ్రెడ్ పర్సెంట్ హెర్బల్ హెన్నానే తెచ్చుకోండి, న్యాచురల్ వే వాడండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకోండి, మీకు సరిపడా ఎన్నా పౌడర్ వేసుకోండి. ఇప్పుడు దీనిలో ఒక ఎగ్గు వైట్ వేసుకోవాలండి. ఒక గుడ్డు అయితే సరిపోతుందండి. అలాగే రెండు స్పూన్లు పెరుగు వేసుకోవాలండి. పేస్ట్లా తయారు చేసుకుందాం. మరీ లూజ్ పేస్ట్లా చేసుకోవద్దు, గట్టిగానే ఉండాలండి. ఈ పేస్ట్ని ఒక ఎనిమిది గంటలు అలా వదిలేయండి. ఎనిమిది గంటల తర్వాత మీ జుట్టు కుదుళ్ళ నుండి చివళ్ళ వరకు రాసుకోండి. ఇలా రాసుకొని ఒక ఐదారు గంటలు వదిలేయండి. ఇలా రాసుకున్న తర్వాత కుంకుడుకాయతో కానీ ఆయుర్వేద షాంపూతోనైనా తలస్నానం చేయండి. ఇలా నెలకి రెండు సార్లు చేయండి. ఇలా చేయటం వల్ల మీ జుట్టు నల్లగా, బలంగా, ఒత్తుగా పెరగటమే కాకుండా నల్లగా ఉంటుంది, తెల్లబడకుండాను.